Hi friends, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్ అండి. 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. అండ్ 21 హెల్త్ ఛాలెంజెస్ అనేవి కూడా నేను క్లియర్ చేసుకోగలిగాను. అలాగే నా దగ్గర డాక్టర్సే కస్టమర్స్గా ఉన్నారు. 3000 మందికి ఆరోగ్యాన్ని ఇచ్చి ఉన్నాను ఇప్పటికీ. 2010 నుంచి ఈ రోజు వరకు నేను న్యూట్రిషన్ వాడుతున్నాను. నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. నేను ఆరోగ్యంగా హెల్తీగా మీ ముందే కనిపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు చాలా ఒక 10 క్వశ్చన్స్ వేయడం జరిగిందండి. అసలు న్యూట్రిషన్ వాడితే మాకు ఏం ప్రయోజనాలు, అసలు న్యూట్రిషన్ ఎందుకు వాడాలి, న్యూట్రిషన్ గురించి కాస్ట్ ఎక్కువగా ఉంది, చాలా చాలా రకరకాల క్వశ్చన్స్ వేశారు. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మేము ఆరోగ్యంగా ఉన్నాం కదా, మాకెందుకు మేడం న్యూట్రిషన్ అని ఒకరు, అసలు మేము ఆరోగ్యంగా ఉన్నాం కాబట్టి ఇంకా ఆరోగ్యాన్ని పెంచుకోవటానికి వాడుకోవచ్చు అని ఇంకొకరు. ఓకేనండి, ఆరోగ్యంగా ఉండేటప్పుడే న్యూట్రిషన్ తీసుకోవాలి ఫ్రెండ్స్, అనారోగ్యం వచ్చినప్పుడు కాదండి. మీకు పదే పదే చెప్తున్నాను, నేను చాలా హ్యాండ్సమ్గా ఉన్నాం, చాలా బాగా ఉన్నాం, అలాగా ఇలాగనే ఓ తెగ మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఓకే, మన బాడీలోని ఎన్నో పార్ట్స్ ఉంటే అవన్నీ రిపేర్ రాకుండా ఉండడానికి న్యూట్రిషన్ తీసుకోవటం, ఏదో వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ కోసం అని కాదు. మన బాడీలో చెత్త చెదారం అన్నీ తీయటానికే ఈ న్యూట్రిషన్ తీసుకోవటం. 114 పోషకాలు ఎక్కడ దొరుకుతున్నాయి మన ఇంట్లో న్యాచురాలిటీ చెప్పండి. ఓకే, మార్నింగ్ మనం తాగే బ్రేక్ఫాస్ట్లో 114 పోషకాలు ఉంటాయి. అలాగే నేను ఎప్పుడు ఎవ్రీడే మీకు చూపిస్తూ ఉంటాను, ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్, అదేం మందు కాదు, ఓకే, మెడిసిన్ అంతకన్నా కాదు. టీ కాఫీల్లో ఎన్ని ఉంటాయి మనకి 100 క్యాలరీస్ ఉంటాయి. కానీ ఎఫ్రెష్లోని నో కెఫిన్ అనేది ఉంటుంది, కానీ మనిషికి హాని చేయలేని కెఫినే ఉంటుంది. ఓకే, దానివల్ల వ్యాధి నిరోధక శక్తి డెవలప్ అవుతుంది, మన మైండ్ రిలాక్స్గా ఉంటుంది, వెయిట్ లాస్ సపోర్ట్ అవుతుంది. అది తాగంగానే మనకి మంచిగా యూరిన్ రూపంలోని బ్యాడ్ వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. టీ తాగితే అలా రిలీజ్ అవుతుందా? ఓకే, 2, మనకు 114 పోషకాలు మన బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు మీకు ఒక్కసారి చెప్తున్నాను, వాకింగ్లు తెగ చేసేస్తున్నారు ఉదయం నుంచి సాయంకాలం వరకు. మనం తిన్నది ఖర్చు పెట్టుకుని వచ్చేస్తున్నారు. ఫ్యాట్ ఎక్కడ కరుగుతుంది, వెయిట్ ఎక్కడ తగ్గుతున్నావు నువ్వు? ఓకే, ఆలోచించుకోండి మీరు. ఇంటికి వచ్చి 4 ఇడ్లీలు తినేస్తున్నారు చక్కగా, 200 చట్నీ, ఒక కప్పు కాఫీ, ఒక మధ్యాహ్నం రైస్, మధ్య మధ్యలో స్నాక్స్ అన్నీ కలిపి ఒక 2000 వేసేస్తున్నారు పొట్టలో. ఓకే, ఆ 2000లోని మీరు ఎంత వాకింగ్ చేసినా ఎంత కష్టపడినా ఒక 600 వేసుకోండి, ఇంకా 1400 మిగిలాయి. ఆ 1400 ఏం చేస్తున్నారు? ఖర్చు పెడుతున్నారా మీరు? ఎక్కడ ఖర్చు పెడుతున్నారు చెప్పండి? ఆ 1400 ఖర్చు పెట్టాలంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు వాకింగ్ చేస్తూనే ఉండాలి జీవితంలో. ఆ 1400 ఖర్చు పెట్టేదే న్యూట్రిషన్. ఓకే, అవి ఫ్యాట్ కింద, బ్యాడ్ వాటర్ కింద, బిల్లీ ఫ్యాట్ కింద తయారైపోతున్నాయి. ఆ తయారైపోయింది క్లియర్ చేయడానికే న్యూట్రిషన్ తీసుకోవడం మార్నింగ్ టైంలో. ఓకే, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎందుకు ఈ షేక్ తీసుకోవడం? షేక్ అనేది నిజంగా అమృతం లాంటిది మాకైతే. మార్క్యూస్కి ఎన్నో కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి. వాళ్ళ మదరు ఊబకాయతో చనిపోయారైనా ఆయన మనకి ఈ ప్రోడక్ట్ ఎన్నో దేశాలతో పోరాటం చేసి మన ముందుకు తీసుకొచ్చి ఈరోజు అనేక మంది ప్రజలకి ఆరోగ్యాన్ని ఇస్తున్నారంటే proud of, great of Marquis గారు. ఈరోజు మన మధ్యలో లేరు, కానీ దేవుడి తర్వాత దేవుడు అనుకోవాలి ఆయన్ని. మనకి ఇంతమందికి ఆరోగ్యాన్ని ఇస్తున్నారు కాబట్టి. ఒక్కటే ఫ్రెండ్స్, మీరు ఎవరో ఏదో చెప్పారనేది, లేకపోతే ఓ 10 రోజులు మానేసి ఓ 5 రోజులు, ఒక నెల 2 నెలలు వాడి నాకు పడలేదు అన్న నెక్స్ట్ కాదు. ఒక కోచ్ గైడెన్స్లో తీసుకోండి. ఆన్లైన్లో ప్రోడక్ట్ పెట్టేసుకుంటున్నారు, మీకు ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు. అందులో ఏమైనా మీకు తేడా వస్తే హెర్బల్ లైఫ్ వల్లే వస్తుంది. అది చాలా తప్పు ఫ్రెండ్స్. ఎందుకంటే కోచ్ ద్వారాగా తీసుకున్నారనుకోండి, ఒక డాక్టర్ అయినా సరే మెడిసిన్ వాడి ఈ మెడిసిన్ చాలా మంచిదని డాక్టర్ ఎప్పుడైనా మీకు మెడిసిన్ ఇచ్చాడా చెప్పండి ఒకసారి? కానీ వెల్నెస్ కోచ్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ నర నరాల్లో కణ కణాల్లో జీర్ణించకపోతుంది కాబట్టి ఆ మాటలు మేము ప్రతి ఒక్క ప్రోడక్ట్ని ఎంజాయ్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రోడక్ట్ మీకు మంచిది, వాడండి వాడండి అని చెప్తున్నాం. మా ఆరోగ్యం కాపాడుకున్నాం కాబట్టి మీ ఆరోగ్యాలు బాగుండాలని చెప్తున్నాం. ఓకే, డాక్టర్ మెడిసిన్ వాడి ఈ ఏంటి డోలో బాగుంది, చాలా బాగా పనిచేస్తుందని ఎప్పుడైనా మీకు ఇచ్చాడా? మీ వ్యాధులు ఏముంటాయో, ఆ బాధ ఏముంటుందో ఆయన చూసి మనకి రిసిప్ట్ రాసి ఇస్తారు. అవి మనం వాడుకోవాలి, అంతే కదా. ఎందుకంటే డాక్టర్స్ చాలామంది నా ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళ ఛాంబర్స్లోకి వెళ్ళి నాకు కాళ్ళు నొప్పులు, కన్ను నొప్పి, ముక్కు నొప్పి అవి ఇవి మాట్లాడుకుంటారు. పేషెంట్ల దగ్గర మాట్లాడరు. ఎందుకు పాపం? ఎందుకంటే ఒక డాక్టర్ ఎప్పుడు హెల్దీగా ఉండాలి పేషెంట్ దగ్గర. డాక్టర్ని చూసే కదా మనం బ్రతుకుతాం. సో అవన్నీ వాళ్ళ బాధలు చెప్తూ ఉంటారు. నాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అంతే కదా, మరి డాక్టర్ కూడా మంచి న్యూట్రిషన్ తీసుకోవాలి కదా. మేము హెల్త్ క్యాంపులకు వెళ్ళేటప్పుడు ఎవరికైనా కోపం జస్ట్ ఇచ్చామనుకో, I'm a doctor. Doctor అయితే మంచి ఆహారం తీసుకోవా, న్యూట్రిషన్ తీసుకోవా? ఫ్యామిలీ డాక్టర్ అంటే ఫ్యామిలీ అంతా మెడిసిన్ వేసుకొని వాడేస్తారా? మెడిసిన్ ఎక్కువ వాడితే కిడ్నీ, లివర్ డామేజ్ అయిపోతాయి. మెడిసిన్ మీద ఎప్పుడూ డిపెండ్ అవ్వకూడదు, మంచి పోషకాహారం మీద డిపెండ్ అవ్వాలి. అదే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, చాలా ఇప్పుడు ఒక 2-3 క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చేసింది అనుకుంటున్నాను. ఇప్పుడే ఒకటే చెప్తున్నానండి, ఆరోగ్యంగా ఉండేటప్పుడే న్యూట్రిషన్ తీసుకోండి, అనారోగ్యం వచ్చినప్పుడు కాదు. మీరు 10 మందికి హెల్ప్ చేస్తే మీకు కావాల్సిన ప్రోడక్ట్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రీగా. అంతకుమించి ఇంకా మేము ఏం చెయ్యలేం మేడం అంటే హాయిగా దుప్పటి ముసుగేసుకుని పడుకోండి. ఇంకా వెయిట్ లాస్ ఏమొద్దు, ఏమీ వద్దు. Okay, thank you friends, bye bye, see you. మీకు ఏమైనా డౌట్స్ క్లారిఫై చేయాలంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి. నేను కాల్ లిఫ్ట్ చేయలేకపోయాను అనుకోండి, మెసేజ్ చేయండి. ఓకే, మెసేజ్ చూసి మీకు ఫోన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Suguna Shailu. Thank you, bye bye. Herbal.